ఓం నమ శివాయ. అష్టభైరవ యాత్రలో 8వ భైరవ స్వామి, ఆఖరి భైరవుడు ఈ భీషణ భైరవుడు. ఈయననే భూత భైరవ స్వామి అని కూడా అంటారు. ఈ అష్టభైరవులకు అధికారి ఈ భైరవుడు. కాశీఖండం 72వ అధ్యాయంలో ఈ అష్టభైరవుల గూర్చి వివరించబడింది. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు, తిరిగి సాయంకాలం 6 గంటల నుండి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ ఆలయానికి రిక్షాలో సప్తసాగర్ లేదా కాశీపుర ద్వారా చేరుకోవచ్చు. జ్యేష్ఠేశ్వర మందిరం సమీపంలో ఉంది ఈ ఆలయం. దేవదేవ నమస్తుభ్యం సర్వారిష్టాన్ నివారణాయ కాశీవాస ఫలం దేహి పాహి భీషణ భైరవ. కాశీలో ఈ అష్టభైరవులనే కాక ఏకాదశ రుద్రభైరవులను కూడా మనం దర్శించుకోవచ్చు. కేదార భైరవుడు, రుద్రభైరవుడు, వటక భైరవుడు, అష్టాంగ భైరవుడు, ఆశాభైరవుడు, కాలభైరవుడు, ఆనంద భైరవుడు, బిందు భైరవుడు, నృత్య భైరవుడు, అవిముక్త భైరవుడు, దండపాణి భైరవుడు. మరిన్ని కాశీ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.